అవసరానికి మించి ఖర్చు చేయవద్దు. పరమాచార్య అమృతవాణి. జగద్గురువుల బోధనల నుండి దైవభక్తి అవసరమని ఎందుకు చెప్పకూడదు? ప్రతి ఒక్కరికీ జన్మను నివారించే ఆత్మసాక్షాత్కారం ఉంటుంది. అటువంటి ఆత్మసాక్షాత్కారానికి యమ మొదటి మెట్టు. అపరిగ్రహం యమలలో ఒకటి. పురుషులు తమకు అవసరమైన దానికంటే చిటికెడు సోర్ క్రీం కూడా ఉపయోగించకూడదు. అది శాపం. అపరిగ్రహ అనేది స్వీయ సాక్షాత్కార సాధనం. ఇప్పుడు మనుషులు ఆకలితో లేరనే ప్రశ్న వస్తుంది. ఛాయాతోయం వాసన మాసనం అన్నారు పెద్దలు. కడుపుకి కూడా తాగడానికి నీరు, ఉనికికి రొట్టె, చుట్టుకోవడానికి గుడ్డ, ఇవి అవసరమైనవి. ఈ నాలుగు ప్రాణాలను రక్షించే పరికరాలు. ఇవన్నీ భూమి నుండి ఉద్భవించాయి. మీరు వాసన చూసేది భూమి. మన్ను, సున్నం, ఇనుము మొదలైనవి ఇండ్లు కట్టడానికి భూమి నుండి వస్తాయి. మరియు ఆహారం, పత్తితో నేసిన తాడులు, ఇవన్నీ భూమి నుండి వచ్చినవే. ఆ భూమిలోనే మనం కడపలో కలుస్తాం. సృష్టిలో మనకు లభించే ఈ వస్తువులను పొదుపుగా వాడాలి. మేము మానవత్వం కోసం దుస్తులు ధరిస్తాము. గట్టిగా నేసిన కాటన్ బట్టలతో మనకు ఆ ప్రయోజనం ఉంది. మీరు ఫాన్సీగా ఉండేలా వ్రేళ్లను కట్టుకోకపోతే ఏమి చేయాలి? అలా వేసుకుంటే ఇతరులు మిమ్మల్ని గౌరవించరని అపోహ తప్ప ఇంకేదైనా కారణం ఉందా? ప్రకాశించగలిగిన వాడిని బంధించడం ద్వారా మానవ రక్షణ జరుగుతుందని మీరు చెప్పగలరా? ఒక కుటుంబం ఐదు కుటుంబాలకు అవసరమైన ప్రాథమిక దుస్తులను తేలికపాటి దుస్తులతో పొందవచ్చు. ఆడంబరం కోసం చేసే బట్టలు పట్టుపడితే మనకు పాపం పేరుకుపోతుంది. దీనికోసం ఎందరో జీవితాలు బలి అవుతున్నాయి. అహింస అహింస అని చెప్పి మాంసాన్ని ముద్దాడతాం. కాని మాంసం కానిది ఏ జీవికైనా హింస. పట్టుబట్టాలంటే లక్షలాది మంది ఆత్మలను చంపాలి. మనం తయారు చేసే దుస్తులను వీలైనంత క్రూరత్వం లేని ఉత్పత్తులుగా చూడాలి. మనం సాధారణమైన మరియు ప్రతి ఒక్కరూ ధరించేంత బలంగా ఉండే దుస్తులను ధరించాలి. ప్రజలందరూ సుఖంగా జీవించేందుకు ప్రభుత్వం అనేక ఆంక్షలు విధించింది. కానీ లేమి అనేది రోజువారీ పరిణామం. ప్రజల ఆర్థిక వ్యవస్థ ఎంతగా పెరిగిందంటే జనాలు ఆశ్చర్యపోతున్నారు. ఒకప్పుడు రెండుసార్లు కాఫీ తాగేవాళ్ళు ఇప్పుడు రోజుకు నాలుగుసార్లు తాగుతున్నారు అంటే అర్థం ఏమిటి?
గుడిసెలలో నివసించే వారు మేడలలో ఉంటారు. రెండు బట్టలతో కాలం గడిపే వారు ఇరవై బట్టలు సేకరించి ఉంచుకుంటారు. ఇవి ఆర్థికాభివృద్ధికి చిహ్నాలుగా భావించడం సరికాదు. ఇలా మనకు కావాల్సినవన్నీ పెంచుకుంటూ పోతే దేశంలో ఎప్పుడూ శ్రమ ఉంటుంది. ప్రాణాలను కాపాడేందుకు ఏది అవసరమో అది అందరికీ అందుబాటులో ఉండాలి. వాటికి బలమైన చట్టాలు ఉండాలి. అలాంటి రాష్ట్రం ఉండాలి. ఇది సరైనది అని ఆలోచిస్తే పేదవాళ్లతో పాటు వసతి ఉన్న ధనవంతులు కూడా బతకడానికి ప్రయత్నించాలి. పేదలు గుడిసెలలో ఉంటే ధనికులు కూడా గుడిసెలలో ఉండాలి. పొద్దున్నే గంజి తాగితే కోరికలు పెంచుకోకుండా గంజి తాగాలి. దాన్నే అపరిగ్రహం అంటారు. పశ్చాత్తాపపడని పాపం ఉన్నంత కాలం భగవంతుని అనుగ్రహం ఉండదు. జన్మను పొందాలనుకునే వారు తమ అవసరాలకు మించిన త్యాగం చేయకూడదు. లేనివారికి సహాయం చేయడమే ధర్మం. అదే వారికి మోక్షం. ఈ విషయానికి తెలియని వారు తమకు నచ్చినవి వేసుకుని తిరుగుతుంటే, చూడని వారు కూడా వారిలా తిరిగేందుకు ప్రయత్నించి, వారిని అనుకరిస్తూ అప్పుల పాలవుతున్నారు. పట్టు పురుగులు, చెడ్డ తరగతి మరియు వజ్రాల ఆభరణాలు ఉన్నాయి. దీనికోసం చేసే ఖర్చు అంతా వృధానే. కన్యం, కనాక సంపన్నం, కన్యాదానం సమయంలో బంగారం ఇవ్వడం ఆచారం. బంగారానికి డబ్బు వెచ్చించి నగలుగా వేసుకున్నా చాలా కాలం పాటు ఉపయోగపడుతుంది. కానీ వజ్రాలకు అలాంటి ప్రయోజనం లేదు. కేవలం ఒక ఉపద్రవం సరిపోతుంది. అయితే వందల ఏళ్ల క్రితం మన పూర్వీకులు కాఫీ తాగేవారు కాదు. వారి కర్పూర గుడిసెలలో చెవులకు అరచేతులు ఉన్నాయి. బియ్యపు గంజోతో రాగిగంజో తాగింది. జీవితంలో పేద, ధనిక అనే తేడా ఉండేది కాదు. ఇక కాఫీ తాగను, బట్టలు కట్టుకోను అని తీర్మానం చేస్తే మిగిలిన డబ్బుతో ఐదు కుటుంబాలు హాయిగా జీవిస్తాయి. జీవనోపాధి కోసం మనం ఎంత ఎక్కువ వస్తువులను పోగు చేసుకుంటే అంత ప్రశాంతత తగ్గుతుంది. సుఖం లేదు. ఈ దుబారా వల్ల పేదరికం తొలగిపోదు, దుఃఖం దరిచేరదు. కాఫీ మానేసి పట్టుబట్టి ఉంటే అన్ని కుటుంబాలు బాగుపడతాయి. ఇది అలా కాదు. పట్టుబట్టినందుకు పాపం లేదు. అది లేకుండా మోక్షానికి ప్రయత్నమే లేదు. అష్టాంగ యోగంలో అపరిగ్రహం మరియు అచించ మొదటివి. మన వల్ల ఏ ప్రాణికి హాని జరగకూడదు. అనవసర విషయాలకు డబ్బు వృధా చేయకండి. అలా చేయడం వల్ల అవసరమైన వారి అవసరాలు తీరుతాయి మరియు అలా చేయడం ద్వారా మాత్రమే ఎవరైనా అలా చేయడానికి ఇష్టపడితే త్వరలో బ్రహ్మ సాక్షాత్కారానికి మార్గం కనుగొనబడుతుంది. అష్టాంగ యోగం మొదటి దశ మరియు తదుపరి దశకు చేరుకోవడం అసాధ్యం అని స్పష్టం చేయడానికి ఇది చెప్పబడింది.
MyBCS channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. H T T P S slash slash YouTube dot com at MyBCS మూడు మూడు మూడు.